Hi friends, welcome back our channel. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కాసరకాయలతో ఈరోజు fry చేసి చూపిస్తానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, షుగర్ పేషెంట్కి ఇంకా మంచిదండి. ఇవి సాధారణంగా వర్షాకాలంలో లభిస్తాయండి. ఈ కాయలు చిన్నవిగా ఆకుపచ్చ రంగులో ఉంటాయండి. ఇవి ద్రాక్ష తీగల మాదిరిగా పాకే తీగ జాతి మొక్క అండి. రుచిలో కొద్దిగా చేదుగా ఉన్న, వగరుగా ఉన్న ఆరోగ్యానికి చాలా మంచిదండి. వండిన తర్వాత దీని రుచి ఇంకా చాలా బాగుంటుందండి. ఈ కాసరకాయలు రాయలసీమలో సాగు చేస్తారండి. సాధారణంగా వర్షాకాలంలో ఎక్కువగా వస్తాయండి. ఇవి పొలం చుట్టూ గట్లపై ఇవి ఎక్కువగా మొలుస్తాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీని చూపిస్తాను. ఫస్ట్ ఈ కాసరకాయలని తొడిమలు రెండు తీసుకోవాలండి. తర్వాత వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక నీటిని వంచేయాలండి. రాయలసీమ ప్రాంతంలో కొంతమంది నేరుగా వేయించుకుంటారండి. కాకపోతే ఇలా ఉడికిస్తే వాటిలో ఉన్న కొంచెం వగరు అంత పోతుందండి. ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడినాక కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. అవి లేత గోధుమ రంగులోకి మారే వరకు వేచి ఉండాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి. బాయిల్ అయిన కాసరకాయలను అందులో వేసుకోవాలండి. అందులో వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీనికి సరిపడా కొబ్బరి పౌడర్ వేసుకోవాలండి. ఫస్ట్ ఒక టూ టీ టేబుల్ స్పూన్ వేసుకొని నెక్స్ట్ కారం వేసుకోవాలండి, వన్ టేబుల్ స్పూను. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. తర్వాత లాస్ట్ దింపుకునే ముందు జొన్నలు ఉంటాయి కదండి, వాటిని కడిగి పేలాలు చేస్తాం కదా, వాటిని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలండి. ఆ పౌడర్ దీంట్లో వేస్తే చాలా రుచిగా ఉంటుంది. డయాబెటిక్ అంటే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకుంటామండి. దీన్ని ఒక టూ టేబుల్ స్పూను దీంట్లో వేసుకొని కలుపుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక రుచి మొత్తం చూసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇది వేడివేడి అన్నంలో, చపాతీలో, రోటీలో, రొట్టెలలో చాలా బాగుంటుందండి. ఇంకా సాంబార్ వంటి వాటితో సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. రసాలలో కూడా బాగుంటుంది. చూసారు కదండి రెసిపీ, రాయలసీమ స్పెషల్ అండి ఇది. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే LekhaVibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా రెసిపీ నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.